నమస్కారం వెల్కమ్ న్యూస్ నైన్ స్వీకారం తర్వాత మేయర్ అండ్ డిఫ్టీ మేయర్ ఎన్నికల్లో భాగంగా రెండు పార్టీలకు ఇటు బీజేపీ పార్టీ కానివ్వండి ఇటు కాంగ్రెస్ పార్టీ కానివ్వండి ఇవి రెండు కూడా దొందే కాబట్టి వాళ్ళిద్దరితోటి మేము సమాన దూరంగా పాటించినాం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రెండు పార్టీలు మాకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా కేసీఆర్ గారిని అరెస్ట్ చేయాలని కేసీఆర్ గారిని సిట్ నోటీసులు ఇవ్వడం భారతీయ జనతా పార్టీ రోజు ప్రొద్దులెత్తేనే మా పార్టీని విమర్శించడం ఈ రకంగా ఈ రెండు పార్టీలు కూడా మేము పూర్తి భద్ర వ్యతిరేకంగా వారికి ఈరోజు మేము బైకాడ్ చేసి ఎవరికి ఓటు వేయకుండా రావడం జరిగింది ఇటు కాంగ్రెస్ పార్టీ కానివ్వండి ఇటు బీజేపీ పార్టీ వాళ్ళిద్దరిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే కరీంనగర్ నగరానికి ఎవరు ఫండ్స్ తీసుకొస్తారు ఎన్నికలకు గెలితేనే ఫండ్స్ కాదు సేవ చేసేందుకు రావాల్సింది మున్సిపాలిటీ అంటే అలాంటి మున్సిపాలిటీకి ఎన్నో మేనిఫెస్టోలు మీద రిలీజ్ చేసింది ఆరు నెలల్లో కొన్ని కోట్ల రూపాయలు తీసుకొస్తారని భారతీయ జనతా పార్టీ చెప్పింది తప్పనిసరిగా ప్రతి మీటింగ్లో అవినీతి పైన అక్రమాలపైన తప్పనిసరిగా గొంతిప్పి ప్రశ్నిస్తాం ఎక్కడ కూడా అవకాశం ఇవ్వం ఎక్కడ తప్పు జరిగిందో అక్కడ భారతీయ రాష్ట్ర సమితి అక్కడ వాలిపోతుంది వారిపై చర్యలు తీసుకుంటుంది ఏ ఏ కోసమైనా కూడా అవినీతికి ఆస్కారం లేదు చర్చ చావుక పుట్టిక నుంచి చావు దాకా కూడా ఈ నగరపాలక సంస్థకు సంబంధం ఉంటుంది పుట్టిన బర్త్ సర్టిఫికేట్ నుంచి డెత్ సర్టిఫికేట్ వరకు కూడా ఈ సంస్థకు సంబంధం ఉంటుంది అలాంటి సంస్థను దయచేసి నిర్వీర్యం చేయకుండా బదనాం కాకుండా మంచిగా పరిపాలించాలని నేను మిమ్మల్ని కోరుతున్నా మీరు కనుక ఒక్క మాట మా పార్టీ పైన అయినా కానీ మా నాయకులపైన ఊరుకునేది లేదు గత పది సంవత్సరాలలో చేసిన డెవలప్మెంట్ ఒక రూపాయికి నల్ల ఒక రూపాయికి అంత్యక్రియలు ఇలాంటి చక్కటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది ఈ నగరపాలక సంస్థలో భారతదేశంలో ఎక్కడ లేవి ఓన్లీ కరీంనగర్కి వెళ్ళి స్టార్ట్ అయినాయి కాబట్టి అటువంటి సంక్షేమ పథకాలు మీరు తీసుకురండి పేదవాళ్ళ కోసం పేదవాళ్ళ కోసం అందరం కూడా పది మందిని దేగ లెక్క మున్సిపాలిటీని చూస్తుంటాం కాపాడుకుంటాం మీరు కనుక అవినీతికి పాల్పడితే తెల్లారే ధర్నా కార్యక్రమాలతోటి బట్ట బట్టలు పెట్టట్టు చేస్తాం కాబట్టి దయచేసి ఈ రెండు పార్టీలు కూడా మాకు సమాన దూరమే మాకు మీకు వాళ్ళతో మాకు సంబంధం లేదు వాళ్ళతో దూస్తానం లేదు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా వాళ్ళతో కలవాలనే ప్రయత్నం కూడా చేయదు ఓకే జై తెలంగాణ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి